నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. మనతో పాటు సూర్యదేవ లత గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, గత వైసీపీ హయాంలో చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండటం కుట్ర అన్నట్టు హోంమంత్రి అనిత గారు కూడా అన్నారనమాట. దీనిపైన మీరేమంటారు?
ఇది ఇప్పుడు అందరూ కూడా ఓపెన్గా బయటపడి చెప్తున్న విషయమే. ఎందుకంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళే కానివ్వండి, ఎంత కుట్ర జరిగింది, ఈ కుట్ర జరగటానికి కారణం సీఎంఓ నుంచే జరిగినట్టే అనేది నిర్ధారణ అయ్యింది. ఇప్పుడు కోటంరెడ్డి గారు ఆయన కూడా బయటపడి చెప్తున్నారు కదా, ఇది జరిగాయి, ఎందుకంటే ఆ రోజున కుట్ర జరగబట్టే నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులో అరెస్ట్ చేశారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కూడా పివి రమేష్ గారు ఆయన కూడా అదే చెప్తున్నారు, కుట్ర జరిగింది, దాని తాలూకా నిజాలు కొంతమంది నాయకులకి తెలుసు, ఆ రోజున ఉన్న నాయకులకి అందరికీ కూడా తెలిసిన విషయమే. వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు ఒక్కొక్కళ్ళు బయటపడుతున్నారు అవి. ఎందుకంటే ఇది ఆ రోజున జరిగిన కుట్ర, ఆయన ఎలాగైనా జైలుకి పంపించాలి, ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి అనే ఆలోచనతో చేసిందే కదా అది. దాన్ని ప్రజలు ఎక్కడికెక్కడికి ప్రజలు ఎక్కడా కూడా నమ్మలా దాన్ని. సో ఒకటేమో నారా చంద్రబాబు నాయుడు గారి మీద పర్సనల్ అటాక్కి వెళ్ళారు. సో దానికి ఆయన డైవర్ట్ అవ్వలేదు, ఆయన స్ట్రాంగ్గా నిలబడ్డారు, ప్రజలందరూ కూడా ఆయనకి మద్దతు ఉన్నింది. సో అది ఎక్కడ అది వర్కౌట్ అవ్వలేదు. సో ఇంకా తర్వాత ఆయన్ని ఎలాగైనా ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి అనుకున్నప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి దేన్నైనా చేయగలుగుతారు కదా. సో ఆయనకి ఒక న్యాయంగాను ఒక చట్టబద్ధతగానో ఏదైనా చేయాలనేది అవసరం లేని వ్యక్తి, ఏదనుకుంటే అది చేసేయాలనుకుంటాడు. దాని తాలూకాగానే ఆయన్ని అరెస్ట్ చేయించాలి, జైలుకి పంపించాలి. జైలుకి పంపిస్తే ఆయన కొంచెం డిప్రెస్కి వెళ్ళిపోతారేమో, డిప్రెషన్కి వెళ్ళిపోయి ఆయన వీక్ అవుతాడేమో, మనం ఆయన మెంటల్గా ఆయన స్టెబిలిటీ ఉండదేమో, ఇట్లాంటివన్నీ ఆలోచించాడు. ఏ రకంగా ఆయన ఆయన హెల్త్ని కానివ్వండి, ఆయన ఇమేజ్నే కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న నాయకుడు కాబట్టి ఆయన ఇమేజ్ని కూడా డ్యామేజ్ చేయాలనే ఒక ఆలోచనతోనే ఆయన ఆ రోజున అరెస్ట్ చేయించడం జరిగింది. కానీ ఇది ఎక్కడికెక్కడికి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో, అంటే అపోజిషన్ అని కూడా చూడలేదు, అంటే అపోజిషన్ పార్టీ అయినా ఏ పార్టీలైనా కూడా సరే, అన్ని పార్టీలు కూడా దీనికి సపోర్ట్, అంటే నారా చంద్రబాబు నాయుడు గారు తప్పు చెయ్యరు అనేది అయితే ఆ రోజున అందరూ ముక్త కంఠంతో రోడ్ల మీదకి వచ్చారు ప్రజలు. అంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది కాదు కదా, ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ జరిగింది, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంట్రీల్లో అన్ని దేశాలలో కూడా సపోర్ట్ అనేది వచ్చింది. అంటే ఆయన మీద ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి అందరికీ కూడా ఎంత నమ్మకం అనేది అది జగన్మోహన్ రెడ్డి కళ్ళారా చూశాడు. ఒకటి చేయబోయి ఇంకోటి అయ్యింది, ఒక చెడు చేయబోయాడు మంచిగా జరిగినట్టు అయింది. అట్లా ఆ రకంగా ఆయన అది చేసినా కానీ అది ప్రజలు నమ్మలేదు. దాని తాలూకానే ఈరోజు అది ప్రజలైతే ఎంత ఇబ్బంది పెట్టాలని చూశాడో దానికి ప్రజలు ఇచ్చిన తీర్పే కదా ఈ రోజున ఇంత కూటమి ఇంత భారీ విజయం కూడా రావటానికి కారణమైంది కూడా అదే. ఈ రోజున ఒక్కొక్కటి ఆ రోజున ఏదైతే ఆలోచించి దుర్మార్గంగా అరెస్ట్ చేయాలన్నాడో ఇది ఒక్కొక్కళ్ళు బయట పెట్టడమే కానివ్వండి, సరే ఖచ్చితంగా దాని మీద అయితే అనిత గారు యాక్షన్ తీసుకోవాలి. ఆ రోజున ఎవరెవరు కుమ్మక్కయ్యి వాంటెడ్లీ ఇరికించారో సో వాళ్ళందరూ కూడా ఈ రోజున నెక్స్ట్ వాళ్ళని అంతా ఊరికే వదిలే ప్రసక్తి అయితే ఉండకూడదు. ఎందుకంటే రేపు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళకి కూడా ఇదే పని చేస్తారు కాబట్టి వాళ్ళందరి మీద తగు చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం కూడా.
టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీని మీద ఒక లేఖ కూడా రాశారనమాట.
ఆయన అసెంబ్లీలో కూడా దీని గురించి డిస్కషన్ జరగటం కానివ్వండి, కోటంరెడ్డి గారు కానీ సపోర్టింగ్గా అంటే ఆ రోజున జరిగిన వాటిలో విచారణ చేయాలి, ఇవన్నీ కూడా నిజం జరిగాయి, ఆ రోజున ఇట్లాంటివన్నీ జరిగాయి అనే దానిలో ఆయన నిజాలు నిగ్గు తేల్చాలనే విషయంలో అయితే ఆయన గట్టిగా పట్టుబట్టున్నారు. ఖచ్చితంగా దీని అయితే ఊరికే వదిలే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి, ఎప్పుడు కూడా మచ్చలేని నాయకుడు. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి కేసులు రావటం అనేది కావాలని వాంటెడ్లీ ఆయన ఇరికించాలని చూశారు కాబట్టి దీని మీద యాక్షన్ తీసుకోవాలి. దానిలో ఆ రోజున ఎవరెవరైతే కుట్రదారులందరూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తగు శిక్ష అయితే పడాల్సిన అవసరం కూడా ఉంది.
Thank you madam.
Thank you.